ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడితో అక్కడ ఉన్నటువంటి అధికారులు వణుకు మొదలైందా? చేసిన పాపాలు బయటపడితే తమ పరిస్థితి ఏమిటి అనేటువంటి భయం వాళ్లను నీడలా వెంటాడుతూ ఉందా? అందుకే చేసినటువంటి తప్పులకి సంబంధించి ఆధారాలన్నింటినీ కూడా చెరిపేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానాలే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఏమిటి ఆ పరిణామాలు, ఏ రకంగా అధికారులు ఎందుకు ఇంతలాగా భయపడిపోతా ఉన్నారు అని చూస్తే, గడిచిన ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్లో ఆ శాఖ ఈ శాఖ అని లేదు, పూర్తిగా వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి. ఇక అధికారులు ఏ తీరులో వ్యవహరించారు అంటే కేవలం వాళ్ళు ఏదో ప్రభుత్వానికో లేదంటే ప్రజల కోసమో పనిచేస్తున్నట్లుగా కాకుండా తమ పొలిటికల్ బాసులు అంటే ఏదైతే కనుక అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి, పార్టీలో ఉన్నటువంటి నేతలకి తొత్తులుగా వ్యవహరించుకుంటూ వచ్చారు. నిబంధనలు ఏమిటి, చట్టాలు ఏమిటి అనేటువంటి ఏ ఒక్కటి కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇక ప్రభుత్వాధినేతలుగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు అంటే పొలిటికల్ బాసెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్ని అడ్డదారులు తొక్కమంటే అన్ని అడ్డదారులు తొక్కుతూ, వాళ్ళు ఎన్ని అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నా వాటిని అరికట్టాల్సింది పోయి, వాటిని అడ్డుకోవాల్సింది పోయి, వాటిని కట్టడి చేయాల్సింది పోయి అవేమీ చేయకుండా వాళ్ళకి వంత పాడుతూ వాళ్ళ దగ్గర ఊడిగం చేస్తున్నట్లుగా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ గడిచిన ఐదేళ్లు వ్యవహరించుకుంటూ వచ్చారు. మరి చేసిన పాపాలు ఏమవుతాయి? ఎప్పుడూ కూడా అధికారం ఎవరో ఒకళ్ళకి సొంతం కాదు కదా. ఈరోజు చేసేటువంటి తప్పుకి ఖచ్చితంగా రేపైతే సమాధానం చెప్పుకోవాలి కదా. సమాధానం చెప్పుకునేటువంటి క్రమంలో అది తప్పు అని తేలితే శిక్ష అనుభవించాలి కదా. ఇప్పుడు అదే భయం, ఎందుకంటే నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసినట్లుగా వాళ్ళకి రూల్ బుక్ ఏం చెప్తోంది, రూల్ ఆఫ్ లా ఏంటి, చట్టం ఏమిటి, ఆ చట్టాన్ని మనం అతిక్రమించకూడదు, నిబంధనలను ఉల్లంఘించకూడదు అనేటువంటి కనీస బాధ్యత లేనట్లుగా వ్యవహరించినటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు అంతా కూడా ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చాక జరిగినటువంటి అవినీతి అక్రమాల పైన ప్రతి అంశం పైన కూడా దర్యాప్తు చేస్తూ ఉంది. దీంతో అధికారుల్లో అయితే మాత్రం ఒక వణుకు పుట్టుకుంది. ఏదైతే కనుక వాళ్ళు చేసినటువంటి తప్పులు అవన్నీ కూడా ఈ రోజున రాష్ట్రానికి శాపాలుగా మారినాయి. ఎందుకంటే అవన్నీ పాపాలు కాబట్టి ఆ పాపాలు ఈ రోజున బయటపడితే తమ పరిస్థితి ఏమిటి అనేటువంటి భయం కూడా వెంటాడుతూ ఉంది. అందుకే ఆ చేసినటువంటి తప్పులకి సంబంధించి ఎక్కడా దొరకకుండా ఉండాలి అంటే చేయాల్సిన పని ఏమిటి? ఆధారాలన్నీ కూడా చెరిపేయాలి. ఎక్కడా కూడా మనం చేసినటువంటి తప్పులకు సంబంధించి ఆధారాలు లేకుండా ఉంటే మనం దొరకము అని అనుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజున అలాంటి చర్యలకైతే పూనుకుంటా ఉన్నారు. నిన్న ఏదైతే గనక విజయవాడలోని యనమల కుదురు కట్ట మీద ఒక గవర్నమెంట్ వాహనం వెహికల్ వచ్చింది. ఏదైతే గవర్నమెంట్ వెహికల్ వచ్చి ఆ వాహనంలోంచి కొంతమంది వ్యక్తులు కొన్ని బస్తాల్లో కొన్ని దస్త్రాల్ని, కొన్ని ఫైల్స్ని తీసుకుని వచ్చి తగలబెట్టారు. ఆ తగలబెట్టినటువంటి ఉదంతం కూడా స్థానికులు చూసి దాన్ని అడ్డుకోవడంతో ప్రస్తుతం ఆ విషయం కూడా వెలుగులోకి వచ్చింది. అది ఈ రోజున రాష్ట్రంలో కూడా సంచలనంగా మారింది. మరి అసలు ఏం జరిగింది అనేటువంటి అంశాన్ని మనం పూర్తిగా చర్చలోకి వెళ్లే ముందు ఆ ఫైల్స్ తగలబెట్టినటువంటి వీడియోలు, ఆ వీడియోలు కూడా ఇప్పుడు బయటకు వచ్చినాయి. దాన్ని ఏ విధంగా అడ్డుకున్నారు, ఏ, ఏ విధంగా వాటిని ఏం చేశారు అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే, ఇది చూస్తా ఉన్నాం కదా, A P sixteen E F two five nine six అనేటువంటిది గవర్నమెంట్ వెహికల్ ఇనోవా వాహనంలో కొంతమంది వ్యక్తులు డ్రైవర్తో పాటుగా ఇంకొంతమంది వ్యక్తులు ఆ వాహనంలో వచ్చారు. వచ్చి పూర్తిగా కొన్ని బస్తాల్లో ఫైల్స్, అలాగే ఇదిగోండి పోలీసులు అక్కడికి వచ్చి స్థానికుల ఫిర్యాదుతోటి పోలీసులు వచ్చి అయితే గనక వాటన్నిటిని స్వాధీనం చేసుకుంటా ఉన్నారు. కానీ పూర్తి నిర్మానుష్యంగా ఉండేటువంటి ప్రాంతం ఆ యనమల కుదురు కట్ట అనేటువంటిది. అక్కడికి తీసుకొచ్చి గుట్టల కింద పోసేశారు ఫైల్స్. ఫైల్స్ మొత్తం కాగితాలన్నీ కూడా గుట్టల కింద పోసేసి వాటిని తగలబెడతా ఉన్నారు. వాటిని స్థానికులు కూడా ఈ విధంగా వీడియోలు తీసి వాటిని సోషల్ మీడియాలో కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు, అంటే వైరల్ చేస్తూ ఉన్నారు. ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా ఫైల్స్ అన్నీ కూడా నిప్పంటిచ్చేశారు. స్థానికులు చూసి వాటిని ఆర్పి ఏమిటా అని చూస్తే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఉంటారు కదా గ్రామాల్లో, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి సానుభూతి పరులు, అక్కడ నాయకులు, వాళ్ళు చూసి ఏమిటి తగలబెడుతున్నారు అని చెప్పి వచ్చి ఆర్పి చూస్తే ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫైల్స్. ఆ ఫైల్స్తో పాటుగా హార్డ్ డిస్కులు, కొన్ని టేపులు ఇవన్నీ కూడా తీసుకొచ్చి తగలబెడతా ఉన్నారు. ఇదే ఉదంతాన్ని చూస్తే మనకి గతాన్ని కూడా ఒకటి గుర్తొస్తుంది. ఏదైతే ఎన్నికలకి ముందు మనం చూసాం, సిఐడి కార్యాలయంలో కూడా ఇదే రకంగా పెద్ద ఎత్తున ఆ రోజున కొన్ని కాగితాల్ని, కొన్ని దస్త్రాలను అయితే కనుక తగలబెట్టారు. ఏమిటవి అంటే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి పైన కేసులు పెట్టారు. ఆ కేసుల్లోకి సంబంధించి హెరిటేజ్ సంస్థ ఏదైతే ఉంటుందో ఆ హెరిటేజ్ సంస్థకు సంబంధించినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ అవన్నిటిపైన కూడా లోకేష్ గారు ఆ రోజున ప్రశ్నించారు. అసలు మా సంస్థకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ మీ దగ్గరికి ఎట్లా వచ్చినాయి అనేటువంటిది. ఇప్పుడు ఏదైతే కనుక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముందే ఒక ట్రెండ్ వచ్చేసింది, కూటమి అధికారంలోకి రాబోతోంది అనేటువంటి ఒక ట్రెండ్ రావడంతో అక్కడున్నటువంటి సిఐడి కార్యాలయంలో చేస్తున్నటువంటి అధికారులంతా కూడా ఏం చేశారు, అక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి అధికారులు, ఈ కేసులు పెట్టినటువంటి వాళ్ళు ఆ దస్త్రాలన్నింటినీ కూడా ఆ కార్యాలయం ఆవరణలో తగలబెట్టించారు. ఆ వీడియోలు కూడా పెద్ద ఎత్తున వైరల్ అయినాయి. ఇప్పుడు అదే విధంగా ఈ రోజున ఏవైతే ఇదిగో ఇక్కడ బస్తాల్లో చూస్తున్నాం కదా, పూర్తిగా బస్తాలు బస్తాలు ఫైల్స్, హార్డ్ డిస్కులు తీసుకుని వచ్చి తగలబెట్టేశారు. ఎవరు తగలబెట్టింది అంటే ఒక డ్రైవరు, డ్రైవర్తో పాటు కొంతమంది వచ్చి వ్యక్తులు వచ్చి తగలబెట్టారు. దాన్ని స్థానికులు చూసి అడ్డుకోగా ఆ డ్రైవర్తో సహా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ముందైతే పరారయ్యారు.
పరారయ్యి మళ్ళీ వెనక్కి వచ్చారు. మళ్ళీ వెనక్కి వచ్చి అక్కడ స్థానికుల్ని బెదరగొట్టి పూర్తిగా ఈ దస్త్రాలన్నీ కూడా తగలబెట్టేసేద్దాము అనేటువంటి, అంటే ఈ ఫైల్స్ కానీ హార్డ్ డిస్కులు కానీ ఇవన్నీ తగలబెట్టాలి అని చెప్పి ప్రయత్నించారు. కానీ స్థానికులు ప్రతిఘటించడంతో మళ్ళీ అక్కడి నుంచి పారిపోయేటువంటి ప్రయత్నం చేయగా స్థానికులు వాళ్ళని పట్టుకుని అక్కడ ఉన్నటువంటి పోలీసులకి అలాగే తెలుగుదేశం ఎమ్మెల్యే అయినటువంటి బోడే ప్రసాద్ గారికి కూడా సమాచారం అందించడంతో వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతం ఆ డ్రైవర్తో పాటుగా వాహనంలో వచ్చినటువంటి వ్యక్తుల్ని కూడా పోలీసులు అరెస్ట్ చేసి, అంటే అదుపులోకి తీసుకుని వాళ్ళని విచారణ అయితే చేస్తూ ఉన్నారు. అయితే విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఈ ఫైల్స్ అన్నీ కూడా ఎక్కడవి, ఎవరివి అని చూస్తే ఇది చూస్తూ ఉన్నాం కదా, ఈయన సమీర్ శర్మ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే ప్రస్తుత పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అంటే కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి. ఈయన కార్యాలయం నుంచి ఆ ఫైల్స్ అన్నీ కూడా కొన్ని బస్తాలతోటి బస్తాలు బస్తాలు ఫైల్స్ అలాగే హార్డ్ డిస్కులు తీసుకుని వచ్చి ఇవన్నీ కూడా తగలబెడతా ఉన్నారు. ఆ తగలబెడుతున్నటువంటి ఫైల్స్ అన్నీ కూడా ఏమిటి అంటే గత ఐదేళ్లలో ఏదైతే కాలుష్య నియంత్రణ మండలిలో కావచ్చు, లేదంటే కనుక ప్రభుత్వంలో ఆయన ఏదైతే చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు కానీ గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఏవైతే జరిగినటువంటి ఆయన ఆధ్వర్యంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు కావచ్చు, లేదంటే గనక ఏవైతే కొన్ని బయటకి రాకూడని అంశాలు ఉంటాయో అవన్నీ కూడా ఈ రోజున ఆ ఫైల్స్ అన్నీ కూడా తీసుకొచ్చి తగలబెట్టేస్తూ ఉన్నారు. వాటిలో కొన్ని ఫైల్స్ మీద peddireddy ramachandra reddy ఫోటోలు కూడా ఉన్నాయి. అలాగే ఆ ఫైల్స్ మీద ఈయన సంతకాలు కూడా మాజీ సీఎస్గా ఉన్నటువంటి సమీర్ శర్మ సంతకాలు కూడా ఉన్నట్లుగా అక్కడ పోలీసులు కూడా గుర్తించారు. అలాగే అక్కడికి వెళ్ళినటువంటి బోడే ప్రసాద్ టీడీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన కూడా గుర్తించి వాటిని పూర్తిగా అధికారులు విచారణ జరిపితే తప్పితే ఈ ఫైల్స్ ఏమిటి అనేటువంటిది కూడా తెలిసే అవకాశం లేదు అనేటువంటిది చెప్తా ఉన్నారు. కానీ ఏదైతే ఇవి గడిచిన ఐదేళ్లలో అటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించి కావచ్చు, లేదంటే అటవీ శాఖకు సంబంధించి కావచ్చు, జరిగినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి ఫైల్స్ అవన్నీ కూడా ఆ ఫైల్స్ అన్నీ కూడా చేయకూడని పనులు చేస్తేనే కదా ఈ రోజున ఇలాగ సాక్ష్యాల్ని తగలబెట్టేస్తారు. లేదు అంటే కనుక ఫైల్స్ని తీసుకువచ్చి తగలబెట్టాల్సినటువంటి అవసరం ఏముంది? దేనికి తగలబెడతారు ఫైల్స్ని? ఒకవేళ నిజంగా ఫైల్స్ అన్నీ కూడా స్క్రాప్ అయినట్లయితే అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఉంటారు కదా, పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకెళ్ళి వాటిని పక్కన పడేయడమో ఇంకేదో చేస్తారు. కానీ ఆ ఫైల్స్ని హార్డ్ డిస్కుల్ని అర్ధరాత్రిళ్ళు తీసుకొచ్చి తగలబెట్టడం అంటే అందులో ఖచ్చితంగా అవకతవకలు ఉన్నాయి, అందులో తప్పులు జరిగినాయి, అక్రమాలకు సంబంధించినటువంటి ఫైల్స్ అవన్నీ ఆ ఆధారాలన్నీ కూడా ఈ రోజున విచారణ జరుగుతోంది కాబట్టి ఆల్రెడీ ప్రతి శాఖ పైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి ప్రభుత్వం పెట్టింది కాబట్టి ఇవన్నీ వెలుగులోకి వస్తే వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ కూడా తప్పులన్నీ కూడా బయటపడతాయి. బయటపడితే ఎక్కడ జైలుకు వెళ్లాల్సి వస్తుందో అని చెప్పి ఈ రోజున అవన్నీ కూడా గోప్యంగా బయటకి తరలించి, అసలు వాస్తవానికి ప్రభుత్వం మారుతూనే ఏదైతే గనక ప్రభుత్వం నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ముందే చెప్పింది, ఏ రకమైనటువంటి ఫైల్స్ అన్నీ కూడా బయటకు వెళ్ళడానికి వీల్లేదు, కంప్యూటర్లు, హార్డ్ డిస్కులు అలాంటివి ఏవి కూడా కార్యాలయాల్లోంచి బయటకు వెళ్ళడానికి వీల్లేదని చెప్పినా కూడా ఏదైతే సమీర్ శర్మకు సంబంధించినటువంటి కార్యాలయం నుంచి ఒక గవర్నమెంట్ వాహనం, గవర్నమెంట్ వెహికల్ అని చెప్పి స్టిక్కరింగ్ ఉండి ఆ ఇనోవా వాహనంలో ఒక డ్రైవరు, ఆయనతో పాటు కొంతమంది వ్యక్తులు ఇన్ని బస్తాలతోటి ఫైల్స్ను, హార్డ్ డిస్కులు తీసుకొచ్చి వాటిని దగ్ధం చేస్తూ ఉన్నారు. అంటే ఏ రకంగా తేగలుగుతారు ఫైల్స్, ఏ రకంగా తెస్తారు అనేటువంటిది పోలీసులు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఆ డ్రైవర్గా ఉన్నటువంటి నాగరాజు అతను చెప్పింది ఈ ఫైల్స్ అన్నీ కూడా పూర్తిగా సమీర్ శర్మ, ఎవరైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి సమీర్ శర్మ కార్యాలయానికి చెందినవి, అక్కడ ఉన్నటువంటి సమీర్ శర్మ ఓఎస్డి అలాగే ఇంకొంతమంది కీలక అధికారులు వాళ్లే తనకు ఈ ఫైల్స్ ఇచ్చి ఇవన్నీ కూడా దగ్ధం చేయమని చెప్తే అతను కూడా ఏదైతే యనమల కదురు కట్ట ఉందో అది నిర్మానుష్యంగా ఉంటుంది, అక్కడ అప్పుడప్పుడు చెత్త ఏదైతే ఉంటుందో ఆ చెత్తను కూడా తగలబెడతా ఉంటారు. సో అక్కడికి తీసుకువెళ్ళి తగలబెడితే ఎలాంటి అనుమానం రాదనుకుని అక్కడికి తీసుకొచ్చి అతను కూడా తనతో పాటు ఇంకొంతమంది వ్యక్తుల్ని తీసుకుని వచ్చాడు. వచ్చి అవన్నీ కూడా తగలబెడతా ఉంటే స్థానికులు చూసి వాటినైతే గనక అడ్డుకుని పూర్తిగా నీళ్లు పోసి ఆర్పేసి వాళ్ళని కూడా ఎవరైతే ఆ వాహనంలో వచ్చినటువంటి వాళ్ళని, ఆ డ్రైవర్ నాగరాజుని కూడా పట్టుకుని స్థానికులు పోలీసులకు అప్పగించారు. పోలీసుల అదుపులో అయితే గనక ప్రస్తుతం వాళ్ళు ఉన్నారు. అయితే దీనిపైన పూర్తి స్థాయి విచారణ ఇప్పటికే శాఖల్లో జరుగుతున్నటువంటి జరిగినటువంటి అవినీతి పైన ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఒకవైపున ఏదైతే కనుక విచారణకు ఆదేశించినటువంటి క్రమంలో ఇప్పుడు జరిగినటువంటి ఈ ఘటన ఏదైతే ఉందో, చోటు చేసుకున్నటువంటి ఈ ఘటన అంటే ఫైల్స్ దగ్ధం చేయడం అనేటువంటిది ఇది ఒక వైపున రాష్ట్రంలో సంచలనంగా మారడమే కాకుండా అధికారుల్లో కూడా, అధికార వర్గాల్లో కూడా పూర్తి స్థాయి అంటే ఏ రకంగా అధికారుల్లో భయం నెలకొంది అనేటువంటిది కూడా స్పష్టం చేస్తూ ఉంది అన్నటువంటిది దానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గడిచిన ఐదేళ్ల పాటు ఏ రకంగా తప్పులు చేయకూడని తప్పులు చేస్తూ, నిబంధనలను ఉల్లంఘిస్తూ, చట్టాలని అతిక్రమిస్తూ తప్పులు చేసుకుంటూ వచ్చినటువంటి అధికారులు ఈ రోజున ఎక్కడ తమ తప్పులు బయటపడితే ఖచ్చితంగా వాటిపైన చర్యలు ఉంటాయి. చర్యలు ఉన్నటువంటి క్రమంలో వాళ్ళందరినీ కూడా అరెస్టు చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి అనేటువంటి భయంతో ఈ రోజున పూర్తిగా ఆధారాలన్నీ కూడా చెరిపేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఈ రకంగా జరగడం ఇదే మొదటిది కాదు. గతంలో సిఐడి కార్యాలయంలో చూసాము, అలాగే అనేక సందర్భాల్లో కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇప్పటికీ ఇంకా అధికారుల్లో మార్పు రాలేదు. వాళ్ళంతా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి పాలనలో పనిచేసినప్పుడు ఏ విధంగా అయితే ఉన్నారో అలాగే ఉన్నారు, ఇంకా మార్పు తెచ్చుకోలేదు అనడానికి కూడా నిన్నటి ఘటన ఒక ఉదాహరణగా కూడా కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ క్రమంలో ఇప్పటికైనా కూడా అధికారులు తమ తీరుని, తమ వ్యవహార శైలిని మార్చుకోకపోతే మాత్రం ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో తీవ్రమైనటువంటి పర్యవసానాలు ఎదుర్కోక తప్పదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.